గడువులోగా ఎల్ఆర్ఎస్ రుసుం చెల్లించి ప్రభుత్వం అందించే ఇరవై ఐదు శాతం రాయితీ ప్రజలు పొందాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష తెలిపారు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పెద్దపల్లి మున్సిపల్ కార్యాలయంలో ఎల్ఆర్ఎస్ పై లేఅవుట్ డెవలపర్లు, రియల్టర్లు, డాక్యుమెంట్ అలాగే రైటర్లకు నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ లేఅవుట్ క్రమబద్ధీకరణ రెండు వేల ఇరవై పథకంపై తెలంగాణ ప్రభుత్వం గత నెలలో సవరణ జీవో ఇరవై ఎనిమిది తీసుకుని వచ్చిందని, ఎల్ఆర్ఎస్ కోసం పూర్తి ఫీజుతో పాటు ఓపెన్ స్పేస్ ఛార్జీలను మార్చి ముప్పై ఒకటి లోపు చెల్లిస్తే ఇరవై ఐదు శాతం రీబేట్ ఇవ్వటం జరుగుతుందని తెలిపారు. పెద్దపల్లి జిల్లా పరిధిలోని పదహారు వేల స్థలాల క్రమబద్ధీకరణ కోసం సంబంధిత ఓనర్లకు ఫీజు వివరాలు తెలియజేశామని, ఇప్పటి వరకు నాలుగు వందల మంది మాత్రమే స్పందించడం జరిగిందని, ఈ ప్రక్రియను వేగవంతం చేసేందుకు చర్యలు చేపట్టామని అన్నారు. పెద్దపల్లిలో రెండు వందల చదరపు గజాల స్థలం క్రమబద్ధీకరణ ప్రస్తుతం చేసుకుంటే చెల్లించాల్సినటువంటి ఫీజులో దాదాపు రెండు లక్షల వరకు ఆదా చేయవచ్చునని, అదే ఐదు వందల చదరపు గజాల స్థలంలో మూడు నుంచి నాలుగు లక్షల వరకు అవుతుందని తెలిపారు. ఈ అంశాలను లేఅవుట్ డెవలపర్లు, రియల్టర్లు స్పష్టంగా వివరించడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. ఈ సమావేశంలో Peddapalli municipal commissioner Venkatesh, R D O Gangaiah, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎల్ఆర్ఎస్ సంబంధించి ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీలో అప్లై చేసుకున్న వాళ్ళకి సంబంధించి ఈరోజు మనం ఎన్టీపీస్తో కానీ, లేకపోతే రియల్ ఎస్టేట్ వాళ్ళతో కానీ, లేకపోతే డాక్యుమెంట్ రైటర్స్తో కానీ ఈరోజు మనం డీటెయిల్గా వాళ్ళకి ఓరియంటేషన్ సెషన్ లాగా, లేకపోతే ఒక చిన్న సెన్సిటైజేషన్ సెషన్ లాగా ప్లాన్ చేయడం జరిగింది. సో ప్రైమరీ అబ్జెక్టివ్ ఏంటంటే last month Government of Telangana G O twenty eight అని ఒక అమెండ్మెంట్ తెచ్చిందన్నమాట. దీంట్లో ఎల్ఆర్ఎస్ కట్టుకునే వాళ్ళకి మార్చ్ థర్టీ ఫస్ట్ కట్టుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిబేట్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మనకి ఇప్పుడు పెద్దపల్లిలో ఒక పదహారు వేల మందికి మనం ఫీ ఇంటిమేషన్ చేసాం. బట్ మన రెస్పాన్స్ అనేది ఇప్పుడు దాకా ఓన్లీ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ మాత్రం కట్టారు. దాన్ని స్పీడప్ చేయడం కోసం సాఫ్ట్వేర్లో కానీ రిబేట్ అవి మొత్తం మొత్తం ఇవ్వడం జరిగింది. సో దాని గురించి ఒక చిన్న వర్కౌట్ చేయడం జరిగింది అనమాట. యావరేజ్గా మనం చూస్తే ఒక టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ ప్లాట్కి ఇప్పుడు ఎల్ఆర్ఎస్ కట్ ఎల్ఆర్ఎస్ ద్వారా పేమెంట్ చేయగల చేసే రిబేట్ని ఉపయోగించుకుంటే ఆల్మోస్ట్ ఒక టూ ల్యాక్స్ దాకా సేవింగ్స్ వస్తాయి.